Thank you so much, <laughs> thank you so much. And మా పాప అల్లరైతే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ ఈ కలర్ఫుల్ ఫ్రూట్స్కి కాదా. Thank you so much. అందరూ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, అందరికీ నమస్తే. సో ఈ వీడియో వచ్చేసి మా పాపది 6th month birthday అనమాట. చాలా చాలా లేట్గా చేస్తున్నాం ఈ video. Almost 6th month end అయిపోతుంది. సో ఆ టైంలో చేస్తున్నాం because చూస్తున్నారు కదా మన పాపకి, ధ్వని పాపకి I mean YouTube videos, shorts చాలా చాలా డేటా కలెక్ట్ చేసుకోవడానికి టైం దొరకట్లేదు అనమాట పాప దగ్గర. Because చిన్న పిల్ల కదా, నిద్రపోతుంటుంది, ఎప్పుడు నిద్రపోతుందో, ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు తింటుందో, ఎప్పుడు ఆడుకుంటూ ఉంటుందో తెలియదు కదా. సో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటూ నాకు ఈ టైం దొరికిందనమాట. అండ్ ఈసారి ఈ థీమ్ నేను అస్సలు ప్లాన్ చేయలేదు దీన్ని, ప్రతిసారి చెప్తున్నాను, ప్లీజ్ ప్లీజ్. సో ఎప్పుడు కూడా నేను ఈ మంత్కి ఇది, ఈ మంత్కి ఇది అని నేను ఎప్పుడు ఫస్ట్లో కూడా ఎప్పుడు అనుకోలేదన్నమాట. ఈవెన్ ఫస్ట్ మంత్ స్టార్టింగ్ నుంచి కూడా. సో అలా అనిపించేస్తుంది, ఇలా తీసేసుకుంటామన్నమాట. బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా, అంటే చాలా క్యూట్ క్యూట్గా ఉండబోతుంది అనమాట. ఇది చూడడానికి చాలా క్యూట్గా ఉంటుంది. సో అందుకని నేను ఈ థీమ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ థీమ్ వచ్చేసి కొంచెం ఫ్రూట్స్ మిక్స్ చేసి చేస్తానన్నమాట. ఫ్రూట్స్ మిక్స్ అని అంటే మీకు ఏమైనా ఐడియా వచ్చి ఉంటే ఈ లోపు మనం స్టార్ట్ చేసేలోపు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ మీకు ఆల్రెడీ తెలుసుగా మన పాపకి ఛానల్ ఉంది, Crazy Dwani For You. So ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకొని అందులో ఉన్న వీడియోస్ అన్నీ చూసేసేయండి, మంచిగా ఎంజాయ్ చేసేద్దరు. Because smile ఉంటుంది చూసారు, ఆ స్మైల్ ఎండ్ ఆఫ్ the వీడియోకి వచ్చే స్మైల్ అయితే మన హార్ట్ మెల్ట్ అయిపోతుంది నిజంగా. సో ఎవరన్నా ఆల్రెడీ చూసేసి నిజంగా చాలా బాగుందని ఎంజాయ్ చేసేవాళ్ళు, I mean చాలా వీడియోస్ చూసిన తర్వాత పాప ఛానల్లో చాలా వీడియోస్ ఇంతకు ముందు నుంచే ఫాలో అవుతూ చూస్తూ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి ఎస్ నేను ఆల్రెడీ చూసేసాను అని చెప్పి ఒకసారి కామెంట్ చేయండి. Thank you so much. మా పాపని ఎవరైతే ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And మనమైతే ఈ ఫోటో ఇది I mean ఈ 6th month birthday థీమ్ని అయితే ఒక బెడ్ వేసేసుకున్నాను, చిన్న బెడ్, because పాపకి కొంచెం మెత్తగా ఉంటుందని. అండ్ దానిపైన ఈ ఫోటోషూట్కి యూజ్ చేసే క్లాత్ అనమాట, బ్లాక్ క్లాత్ నేను రివర్స్ చేశాను. Because దీనికి ఉన్న బొచ్చు ఇట్లా ఎగురుతుంటే పాప కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. సో అందుకని నేను రివర్స్ చేసేసాను దీన్ని. ఫోటోషూట్ ఇలాంటివన్నీ కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి. సో ప్రస్తుతానికైతే ఇది అంతా సెట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్రూట్స్ వలవాలన్నమాట. ఆరెంజ్ అండ్ పమోగ్రనేట్. ఆరెంజ్ అలా ఇలా ఎలాగోలాగా ఈజీగా తీసేయచ్చు, పమోగ్రనేట్ కొంచెం కష్టం కదా. బట్ చూడాలి ఏం అంటే దానికి ఈజీ ట్రిక్స్ ఉన్నాయి, బట్ అంత పర్ఫెక్ట్గా రాదు ఈజీ ట్రిక్స్తో కూడా. సో ఒకసారి అయితే చూద్దాం. ప్రస్తుతానికి మా పాప బజ్జోనుంది కాబట్టి ఎప్పుడు లేస్తుందో తెలీదు. ఈ లోపు ఆ పమోగ్రనేట్ మొత్తం ఒలిచేయాలి. Let's start.
ఈ ఆరెంజ్ ఒలిచేటప్పుడు మనకి నెయిల్స్ లేకపోయినా, ఒకవేళ నెయిల్స్ కొంచెం తెగినా చాలా కష్టంగా అనిపిస్తుంది. Because అందులో ఉన్న ఆ ఆరెంజ్ రసం ఏదైతే ఉంటుందో అది దాంట్లోకి వెళ్ళిపోయి కొంచెం మంట పెడుతుంది. తీయడానికి కూడా అంత I mean తీయడానికి కూడా అంత కంఫర్టబుల్గా అనిపించదు. నాకైతే అసలు నెయిల్స్, నేను పాప పుట్టినప్పటి నుంచి నెయిల్స్ అస్సలు ఉంచుకోవట్లేదు. మా చెర్రీ తిడుతూనే ఉంటాడు, గుచ్చుకుంటాయి నెయిల్స్ తీసేసేయి తీసేసేయి అని. అసలు రాకముందే తీసేస్తాను నేను. సో అందుకనే ఇది ఇంత కష్టంగా ఉంది. సో ఇంత కష్టం ఉన్నప్పుడు ఏం చేయాలి, అందుకే మా గాయి నాకు ముందుగా వచ్చేస్తుంది అనమాట. ఎనీ హెల్ప్ ఎనీ హెల్ప్ అని వచ్చేస్తుంది. సో తను ఆల్రెడీ ఒక పక్కన కూర్చొని ఇవన్నీ ఒలుస్తూ ఉంది. Because she is behind the camera అనమాట. She will always behind the camera, she will be always behind the camera. English కూడా పోతుంది. సో చాలా కష్టంగా ఉంది. తనకైతే చాలా నెయిల్స్ ఉన్నాయి, because తనకైతే చాలా నెయిల్స్ ఉన్నాయి అండ్ అది కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో తనకైతే ఇది వర్కౌట్ అవుతుంది, నాకైతే అవ్వట్లేదు. సీన్ ఒక్కసారి కట్ చేద్దాం, నా దగ్గరికి ఎన్ని కమలాకాయలు వచ్చాయో చూద్దాం. సో సీన్ కట్ చేసి మళ్ళీ షార్ట్ ఓపెన్ చేయగానే నా దగ్గరికి ఇన్ని కమలాకాయలు వచ్చేసాయి, ఓన్లీ because of my ఆడబిడ్డ. నేనైతే ఇంకా ఒలుస్తూనే ఉన్నాను. ఒకటి ఆల్మోస్ట్ ఒకటైతే అయ్యింది కష్టపడితే. బా రసం వస్తుంది. కాయలు బయట చూసి మోసపోయానండి నేను, బయట కలర్ చూసి మోసపోయాను. మేలిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనే సామెత దీనికి వర్కౌట్ అవుద్ది అన్నట్లుగా ఇది మేలిపండు కాకపోయినా ఆరెంజ్ కమలా పండు అయినా కూడా అలా అయిందనమాట. కనీసం ఇవి తీయడం కూడా రావట్లేదు నాకు. నేను పాపకి ఫోటోషూట్ ఎలా, హౌ కదా. సో అందుకే హెల్ప్ తీసుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇదనమాట విషయం. ఓకే సిన్సిల్ కర్ర మా బుడ్డ లేసేసింది, మా బుడ్డ పాప లేచేసింది. బొట్టు లేదు, ఇప్పుడే నిద్ర లేచింది, బొట్టు అంతా పోయింది. ఇప్పుడు బొట్టు పెట్టేసుకొని మా చించీలు రెడీ అయిపోతుంది, చించీలు రెడీ అయిపోతుంది. పమోగ్రనేట్ని కూడా నేను నెయిల్స్ లేకుండా కట్ చేయడం చాలా కష్టం, బట్ వీడియో కోసం ట్రై చేస్తాను. పర్లా రెడ్గానే ఉంది. సో ఈ కలర్ అయితే బ్లాక్ మీదకి బాగా కనిపిస్తుంది, రెడ్ అండ్ బ్లాక్ మంచి కాంబినేషన్ కాబట్టి. Let's see.
కమలాకాయే నా వల్ల కాలేదు. ఈ పమోగ్రనేట్ ఏందని చూస్తున్నారా? No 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 no, only in front of the camera, behind the camera works జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ గోళీలు అనమాట. మా పండు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నాకు యూజ్ అవుతున్నాయి ఫోటోషూట్కి. సో లాస్ట్ టైము 5th month అయితే మేము ఫ్లవర్తో చేసాము, 5 నెంబర్ని ఫ్లవర్స్తో పెట్టాము. సో ఇప్పుడు 5th month నుంచి 6th మంత్కి వెళ్తుంది కాబట్టి 5 నెంబర్ని నేను, గోళీలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఈ బ్లాక్ మీద, అందుకని ఈ గోళీలన్నింటినీ 5 నెంబర్గా పెట్టేస్తాను. పైనాపిల్లో పమోగ్రనేట్. సో చాలా బాగుంది కదా చూడడానికి. అండ్ ఈ పమోగ్రనేట్లో అయితే మాత్రం మోసపోలేదు, చాలా కలర్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కట్ చేయించి చూసామన్నమాట కలర్ ఎలా ఉందని. Because ఈ మధ్య పమోగ్రనేట్ ఏంటంటే రెడ్గా ఉండట్లేదు, బేబీ పింక్లో ఉంటుంది. సో అలాగా మేబీ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు అది, బట్ ఫోటోషూట్కి అయితే అంత కలర్ఫుల్గా ఉండదని కొంచెం రెడ్గా ఉండేలాగా కట్ చేసి ఫస్ట్ టెస్టింగ్ చేసి ఆ తర్వాత తీసుకున్నాను. సో ఇవైతే ఫింగర్స్ అన్నమాట. ఫుట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఈ పమోగ్రనేట్ ఇంకా చాలా ఉంది. అండ్ ఇది దీనిపైన చాలా కలర్ఫుల్గానే కనిపిస్తుంది కాబట్టి 6 నెంబర్ కూడా నేను దీంతోనే వేసేస్తున్నాను. మా పాప పెద్దదైపోయింది. సో ఇప్పుడు బాగా అన్నీ ఏది పడితే అది లాగేస్తుంది. ఇప్పుడు దీని మీద పడుకోబెడితే కూర్చోబెడితే ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావట్లేదు. సో let's see ఎంతవరకు మేనేజ్ చేయగలను, లేకపోతే ఫెయిల్ అవుతుందో చూడాలి. చూడండి చూడండి, చూసారు కదా. నీకు ఒకటి ఇస్తాను ఉండంలో, ఇదిగో ఇదిగో.
యాక్చువల్గా ఇంత చిన్న బేబీస్కి క్రేవింగ్స్ అవి స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఇలా ఏదైనా కలర్ఫుల్గా లేదా ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కనిపించినా, మనం తింటున్నా, మన ప్లేట్లో చూసినా కూడా వాళ్ళు అలా గ్రాబ్ చేసేసుకుంటూ ఉంటారు, తీసేసుకుంటుంటారు. సో ఈ గోళీలు అండ్ ఇలా చిన్న చిన్నవి వాటి దగ్గర ఉంచడం అంత సేఫ్ కాదు, అందుకని ఎక్కువసేపు ఉంచట్లేదు అక్కడ. చూడండి, వదిలితే ఏం చేస్తుందో ఒకసారి చూద్దామా? ఏం చేస్తానో మీరు చూడాలనుకుంటున్నారా? చెప్పొద్దు mummy. Thank you so much, thank you so much, thank you so much for watching అండి. అండ్ ఎవరైతే మా పాప ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, Crazy Dwani For You. And మా పాప అల్లరైతే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ ఈ కలర్ఫుల్ ఫ్రూట్స్కి. కాదా? సారీ సారీ, పోనీలే వదిలేస్తున్నా. Thank you so much నాన్న కోఆపరేట్ చేసినందుకు. అండ్ వాళ్ళకి చెప్పు, thank you so much, thank you so much చెప్పు, thank you so much.
Subscribe చేసుకున్న వాళ్ళందరికీ పండు చెప్పు.
Thank you so much అందరికీ. మా పాప వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నందుకు. పండు అందరికి పండు, అందరితో పండు, సబ్స్క్రైబర్స్ అందరితో పండు.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంది రావాలి. ఎవ్వరు వదిలిపెట్టద్దు నా వీడియోస్ని. మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేశానా? సారీ, మాట్లాడు, నేనేం చేయలేదు, ప్లీజ్ వినండి అంటే వినండి.
అవును, చూడండి, మాట్లాడు.
అట్లాగా? సరే సరే. ఓకే, మా ఫ్రెండ్స్ కూడా చెప్తాను. నేను ఇంకో ముగ్గురికి చెప్తాను, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి చెప్పమని చెప్తాను అన్నాడు.
టైం ఏమో అయిపోతుంది. ఆ? రేపు కలుద్దాం. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? పప్పి పెడతా పెడతా చెయ్యి ఎందుకు పెట్టేసుకున్నావు? Thank you so much తల్లి, thank you so much cooperate చేసినందుకు.